హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా అండ్ ఫాస్ట్గా ప్లమ్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. బేకరీ స్టైల్లో లాంటి ప్లమ్ కేక్ని ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా మనం కూడా ట్రై చేయొచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఇలా ఒక కడాయి తీసుకొని దాంట్లో వన్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని క్యారమల్ లాగా ఇట్లా కరిగించేసుకోవాలి. ఇప్పుడు షుగర్ని మొత్తం ఇలాగా మెల్ట్ చేసేసుకోవాలి. మంటను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇలా వన్స్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా క్యారమిల్ వాటర్ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కొద్దిగా మరగనివ్వాలి. ఇలా మరగడం వల్ల మనకి వాటర్ అంతా దగ్గరికి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లోనే డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బాదాము, జీడిపప్పు ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఎండు ద్రాక్ష, బ్లాక్ కివి, అలాగే ఎల్లో కూడా వేసుకోవాలి. దీంతోపాటు పుచ్చగింజలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, ఇవే వేసుకోవాలని ఏం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పాలు, అలాగే హాఫ్ కప్పు ఆయిల్, అలాగే కొద్దిగా వెనిలా ఎసెన్స్, అలాగే కొద్దిగా సాల్ట్ పించ్ ఆఫ్ సరిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మైదాని జల్లెడ పట్టుకోవడం కోసం ఇలా ఒక జల్లెడ పెట్టేసుకొని దాని మీద వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా బేకింగ్ పౌడర్, అలాగే పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటినీ కలిపి ఒకసారి ఇలా జల్లెడ పట్టేసుకోవాలి.
ఇంట్లో ఎటువంటి ఉండలు లేకుండా ఒకసారి నీట్గా ఇలా జల్లెడ పట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా నీట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమెల్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నేను ఇక్కడ టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే ఖర్జూరాలైనా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా ఒకే డైరెక్షన్లో రౌండ్గా కట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా ఒకసారి ఇలా బ్యాటర్ని అంతా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక నిమ్మ చెక్కని ఇలాగా పిండేసుకోవాలి. ఇలా దీన్ని కూడా వేసుకొని నీట్గా ఇలాగా ఒకే డైరెక్షన్లో నీట్గా మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కేక్ మిక్స్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది.
ఇలా ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీనికి నీట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలా నార్మల్ పేపర్నైనా కట్ చేసుకొని ఇలా మొత్తం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ని అంతా నీట్గా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా బౌల్ని ఒక టూ త్రీ టైమ్స్ అనేది ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలాగా గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పుని అలాగే టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నాను. మీ దగ్గర బాదాము, జీడిపప్పు ఏ ఉంటే అవి వేసేసుకొని ఇలాగా మనం గార్నిష్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్టీలు స్టాండ్ని ఏదైనా పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పెట్టేసుకొని బ్యాటర్ మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక twenty five to thirty minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని మనకి కేక్ అనేది రెడీ అయిందో లేదో చూసుకోవాలి. ఇలా మీ దగ్గర ఏదైనా టూత్ పిక్ కానీ చాక్ కానీ ఉంటే దాన్ని ఇట్లా గుచ్చి చూసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా అంటుకుంటుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. చూసారు కదా, మనకి ఎక్కడ కేక్ అనేది అంటుకోవట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు కేక్ అంతా నీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఆ కేక్ అంతా చల్లారిన తర్వాత ఇలాగ ఒకసారి కట్ చేసుకొని ఒక ప్లేట్ని తీసుకొని ఇలా తిప్పిచ్చేసామనుకోండి, మనకి నీట్గా కేక్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కడ మనకి కేక్ అనేది అంటుకోవట్లేదు. ఇలా పేపర్ని కూడా నీట్గా తీసేసుకొని ఇలా తిప్పిచ్చేసుకొని కేక్ని మనం కట్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే ప్లమ్ కేక్ని బేకరీ స్టైల్లో లాగా మనం కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేది సమ్మర్ కదా, పిల్లలకి ఇలాగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.